Hello friends, welcome to Sainika. Friends, Agniveerకి సంబంధించి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. మే 3వ తారీఖు అనేది కంప్లీట్ కావడం జరుగుతుంది అనమాట, రైట్? సో ఈ పక్షంలో మనకు ఎగ్జామ్స్కి సంబంధించిన రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి సార్ అని కూడా చాలామంది పిల్లలు అడుగుతున్నారు. సో ఆ రిజల్ట్స్ గురించి టెంటేటివ్గా ఏ టైంలో రావచ్చు అని నేను చెప్తాను. మోరోవర్ ఇక కట్ ఆఫ్కు సంబంధించి ఏ విధంగా మనకు కట్ ఆఫ్ ఉండొచ్చు, లాస్ట్ ఇయర్లో ఈ విధంగా కట్ ఆఫ్ తీస్తాడా లేదంటే ఇంకేమైనా కట్ ఆఫ్ పెరుగుతుందనే విషయం కూడా నేను మీతో ఇక్కడ డిస్కస్ చేసుకోవడం జరుగుతుందండి. అన్నిటికి మించి అడాప్టబిలిటీ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. అది అడాప్టబిలిటీ టెస్ట్ చాలా చాలా మందికి తెలియదండి. అడాప్టబిలిటీ టెస్ట్ గురించి కూడా ఇక్కడ నేను చాలా క్లియర్గా మీకు డిస్కస్ చేస్తాను, రైట్? సో ఎన్ని టైమ్స్ మనకు పోస్టుల కంటే ఎన్ని టైమ్స్ ఎక్కువగా మనకు ఫిజికల్గా తీసుకునే అవకాశం కూడా ఈసారి ఉంటుంది. సో that ఎందుకంటే అడాప్టబిలిటీ టెస్ట్ ఒకటి యాడ్ అయింది కాబట్టి గుడ్ న్యూస్ మనం వినేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మందిని పాస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఈ వీడియో ఇవన్నీ ఇప్పుడు వీడియోలో డిస్కస్ చేసుకుందామని చాలా క్లియర్గా. ఒక్కసారి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అనేది కొట్టడం మర్చిపోవద్దండి. ఎవరు చూస్తున్నారో ఖచ్చితంగా ఒక లైక్ అయితే కొట్టండి సైనిక కోసం, రైట్? సో షేర్ కూడా చేయడం మర్చిపోవద్దు. చూద్దాము ఒక్కసారి ఇవన్నీ డిస్కస్ చేసే ముందు అసలు ఎగ్జామినేషన్ ప్రొసీజర్ ఒక్కసారి మళ్ళీ చెప్తానండి. చాలామందికి ఈ ప్రొసీజర్లో కొత్తగా యాడ్ అయిన వాటి గురించి తెలియదు, రైట్? సో మనకు కామన్గా ఫేజ్ 1, ఫేజ్ 2 అనే రెండు ఫేసెస్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఆ ప్రొసీజర్ అనమాట. ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఏదైతే computer based examination, computer based test అనమాట. ఆల్రెడీ రాస్తున్నారు పిల్లలు common entrance examination, right? So common entrance examination అవగానే మళ్ళీ సెకండ్ ఫేజ్ వస్తుందండి. ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక టెంటేటివ్గా డేట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆర్మీ వెబ్సైట్లో ఈ టెంటేటివ్ డేట్స్ మనం కూడా చూసుకోవచ్చు, రైట్? సో ఈ యొక్క సెకండ్ ఫేజ్ వచ్చేసరికి మనకు ఫిజికల్ టెస్ట్ ఉంటుందండి. ఇమీడియట్గా ఫిజికల్ టెస్ట్ అవ్వగానే, రైట్, ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏమవుతుందంటే ఆ అడాప్టబిలిటీ టెస్ట్ ఇమీడియట్గా ఉంటుంది. అది మనం గమనించాలి. ఫిజికల్ టెస్ట్ అవ్వగానే అదే టైంలో అడాప్టబిలిటీ టెస్ట్ ఒకటి ఉంటుంది. అడాప్టబిలిటీ అంటే అనుకూలతకు సంబంధించిన టెస్ట్ అనమాట. అంటే మీరు జాబ్ చేస్తూ ఉంటే సర్వీసెస్లో ఆ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్కి మీరు జాబ్ చేయాలి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ మీరు ఫేస్ చేయాలి. అలాంటప్పుడు మీ సైకలాజికల్గా మీరు ఎలా బిహేవ్ చేస్తారు, రైట్? దీన్ని PHSY psychometric test అని కూడా అంటారండి. దీన్ని సైకోమెట్రిక్ టెస్ట్ అంటే మీరు లాజికల్గా ఏ విధంగా మీ ఆలోచన విధానం ఉంటుంది అనే దాని మీద మీకు ఒక టెస్ట్ ఉంటుంది. ఇది కంపల్సరీ అండి. నోటిఫికేషన్ కూడా మీరు చదివి చూడండి. ఈ యొక్క టెస్ట్ పాస్ ఫెయిల్ అయ్యారు అంటే మీరు ఇంటికే, అది కూడా గమనించాలండి. ఫెయిల్ అయ్యారు ఈ టెస్ట్ అంటే ఇంటికే, రైట్? ఈ యొక్క టెస్ట్ గురించి నేను సపరేట్గా మళ్ళీ వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క టెస్ట్ గురించి సైనిక యాప్లో ఒక స్పెషల్ కోర్స్ అనేది కూడా మీకు డిజైన్ చేసి లాంచ్ చేయడం జరుగుతుంది. అతి త్వరలోనే ఆ కోర్సు లాంచ్ చేస్తామండి. అతి త్వరలోనే కోర్సు లాంచ్ చేస్తాం. ఫర్ your information ఇంకా చూడండి, ఎవరైతే ఈ కోర్సు తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా 9000760570కు ఫోన్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో that maximum discount అనేది మీకు అందుబాటులో ఉంటుంది అనమాట. ఓకే సరే, ఈ అడాప్టబిలిటీ టెస్ట్ అనేది 100% కన్ఫర్మ్, అది నేను మీకు తెలియజేస్తున్నాను అనమాట. 100% కన్ఫర్మ్ Adaptability Test. ఇది ఫెయిల్ అయితే మాత్రం ఇంటికే, రైట్? ఇది కూడా ఇంగ్లీష్లో ఉంటుంది, ఏదో మనకు తెలుగులోనో మన ఓన్ లాంగ్వేజ్లోనో మనకి ఇష్టం వచ్చినట్టు ఇవ్వడండి, అది మనం గుర్తుంచుకోవాలా. ఓకే సరే, దీని తర్వాత వచ్చేసి మెడికల్ ఉంటుంది ఆబ్వియస్లీ. ఆ మెడికల్ తర్వాత వచ్చేసి మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత నెక్స్ట్ వచ్చే ప్రొసీజర్ వచ్చేసి ఫైనల్ మెరిట్ అనమాట. ఇదే కదా నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ మెరిట్. సో ఈ సీక్వెన్స్ అనేది ఫాలో అవుతారండి కామన్గా. అయితే ఇప్పుడు మనకు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అవుతుంది. కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కంప్లీట్ అవ్వగానే మనకు రిజల్ట్స్ వచ్చేదానికి టెంటేటివ్గా ఎంత టైం పడుతుంది అంటే చూడండి, లాస్ట్ ఇయర్ మనకు వచ్చేసి కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయింది 17th April. I hope 17th ఏప్రిల్లో స్టార్ట్ అయింది, రైట్? సో మనకు రిజల్ట్స్ వచ్చే టైంకు, ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చే టైంకు దాదాపుగా మనకు వచ్చేసి మే 20 ఆ టైం అయింది. 1 or 2 days అటు ఇటు మే 20 ఆ టైం అయింది అనమాట రిజల్ట్స్ వచ్చాయి, రైట్? అయితే ఈసారి మనకు ఒక్క 4-5 డేస్ లేట్ అయిందనమాట. 22 ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది, రైట్? ఈ లెక్క ప్రకారం మనం ఒక టైం లిమిటేషన్ అంటే ఒక ఏదైతే టైం లైన్ తీసుకొని పోతే లాస్ట్ ఇయర్ ఏ విధంగా వచ్చింది, దాని రిజల్ట్ ఎప్పుడు వచ్చాయి. సో ఆ ఎగ్జాక్ట్ ఆ టైం లైన్ ప్రకారం మనం తీసుకున్నా కూడా మనకు 20 నుంచి 25 మే వరకు మీకు రిజల్ట్స్ అనేది కన్ఫర్మ్గా వచ్చేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. 20 నుంచి 25 మే వరకు రిజల్ట్స్ వచ్చేదానికి అవకాశం చాలా చాలా ఉంది, గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే సరే, ఇప్పుడు మన రిజల్ట్స్ గురించి మాట్లాడుకున్నాం. చాలా మందికి సందేహాలు, సార్ నేను 14 పెట్టొచ్చా, నేను 15 పెట్టొచ్చా, నేను 18 అంటే నేను 20 పెట్టొచ్చాను సార్, ఏంటి పరిస్థితి, రేపు ఎగ్జామ్లో మమ్మల్ని పిలిచేదానికి అవకాశం ఉంటుందా, అంటే ఫిజికల్లో మాకు నెంబర్ వచ్చేదానికి అవకాశం ఉంటుందా లేదా అనేది చాలామందికి సందేహాలు అనమాట. Right? So for your information, good news ఏంటంటే మీకు అంటే నా అనాలిసిస్ ప్రకారం నేను చెప్తున్నా అంతే, రైట్? ఎక్కడి నుంచో నేను ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు మీకు చెప్పట్లేదు, నా అనాలిసిస్ చెప్తున్నాను, అది మనం గమనించాలి. ఓకే చూడండి, మనకు ఫేజ్ 1 ఎగ్జామినేషన్ కంప్లీట్ అయింది, common entrance examination. Last year మనకు అడాప్టబిలిటీ టెస్ట్ లేదు, గుర్తుంచుకోవాల్సిన విషయం. అడాప్టబిలిటీ టెస్ట్ లాస్ట్ ఇయర్ లేదు. లాజికల్గా ఆలోచిస్తే మనం లాస్ట్ ఇయర్ మేబీ 1:1 maybe మనకు 1:12 రేషియోలో తీసుకున్నారో ఎంతో, ఫర్ XYZ ఎంతైనా కావచ్చు, 1:12 కావచ్చు, 1:10 కావచ్చు తీసుకున్నారు, రైట్? సో అడాప్టబిలిటీ టెస్ట్ లేదు, డైరెక్ట్గా వాళ్ళు ఫిజికల్ పాస్ అయ్యారు, ఫిజికల్ నుంచి మెడికల్కి వెళ్ళారు, అండర్స్టాండ్, రైట్? సో బట్ ఇక్కడ ఇంకొక టెస్ట్ ఉంది, ఫిజికల్. ఇక్కడ ఫిజికల్ ఎలాగో పోతారు, ఫిజికల్ కూడా మీకు 100 మెంబర్స్నే తీస్తారండి, గుర్తుంచుకోవాలి. ఒక బ్యాచ్కు ఒక 100 మెంబర్స్, లాస్ట్ టైం ఎలా జరిగిందో ఒక్కొక్క బ్యాచ్కు ఒక 100 మెంబర్స్ను వదులుతారు. ఆబ్వియస్లీ 100 మెంబర్స్ను వదిలేటప్పుడు మీకు 30 to 40 members అనేది సక్సెస్ అవుతారండి, గుర్తుంచుకోవాలి. 30 నుంచి 40 మంది సక్సెస్ అవుతారు రన్నింగ్లో. That first బోర్డే ఎక్కువ వేసే వాళ్ళు ఉంటారు, గమనించాల్సిన విషయం, రైట్? సరే, ఓకే, రైట్. ఇక్కడ బాగుంది, కానీ దీని తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి కూడా ఫిల్టర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి, ఎందుకంటే అడాప్టబిలిటీ టెస్ట్ ఉంది.
ఇక్కడ కూడా ఫెయిల్ అయ్యే వాళ్ళు ఉంటారు. చాలా మందికి Adaptability Test అంటేనే తెలియదు, అసలు క్వశ్చన్స్ చదివే విధానమే తెలియదు, ఏ విధంగా వస్తుందనే తెలియదు. బట్ అఫ్ కోర్స్ మన YouTube channel later Adaptability Test గురించి నేను చాలా చక్కగా వివరిస్తాను ఎలా ఉంటుంది అని, రైట్? దానికి సపరేట్ కోర్సు కూడా ఉంటుంది. జాగ్రత్త పడండి. ఎవరైతే కాన్ఫిడెంట్గా ఉంటారో కోర్సు తీసుకుని ప్రిపరేషన్ చేయడం మీకు చాలా అంటే ఏమంటారు ప్రథమ కర్తవ్యంగా భావించాలన్నమాట. ఓకే, మన దగ్గరనే కాదు ఎక్కడైనా సరే, రైట్? సరే, ఇప్పుడు Adaptability Test కూడా ఉంది. ఇక్కడ కూడా పబ్లిక్ ఫిల్టర్ అవుతారు, ఇక్కడ కూడా పబ్లిక్ ఫిల్టర్ అవుతారు. దీని తర్వాత మళ్ళీ మెడికల్ ఉంది, అక్కడ పబ్లిక్ ఫిల్టర్ అవుతారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది, అక్కడ పబ్లిక్ ఫిల్టర్ అవుతారు. అంటే ఈసారి 1:12 రేషియోలోనో లేదంటే 1:10 రేషియోలోనో కాకుండా మేబీ ఈ రేషియో పెరిగి 1:15 ఆ రేషియోలో కూడా తీసుకునే సంభావన చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇక్కడ దాని తర్వాత వచ్చే స్టేజెస్ ఆఫ్ ఫిల్టరేషన్ అనేది ఎక్కువ ఉంది. ఫిల్టరేషన్ స్టేజెస్ ఎక్కువ ఉన్నప్పుడు అబ్వియస్లీ జనాల్ని ఎక్కువ మంది తీసుకునే ఛాన్సెస్ ఉంది కాబట్టి ఎక్కువ మందిని తీసుకునే అవకాశం ఉంది. మరి సార్ దీన్ని బట్టి మరి కట్ ఆఫ్ లెవెల్స్ ఏ విధంగా ఉండొచ్చు, ఎక్స్పెక్టెడ్గా ఏ విధంగా ఉండొచ్చు సార్ అంటే అబ్వియస్లీ కట్ ఆఫ్ లెవెల్స్ చూడండి. ఎవరైతే 16 లేదంటే 17 క్వశ్చన్స్ అంటే 18 క్వశ్చన్స్ అంటే 16 నుంచి 18 క్వశ్చన్స్ కరెక్ట్ పెట్టాము అని భావిస్తారో మీరు ప్రశాంతంగా మీరు రన్నింగ్ ఫిజికల్ అదే ఫిజికల్ ప్రిపేర్ అవ్వండి. మేబీ మీ ఊర్లలో ప్రిపేర్ అవుతారా, లేదంటే ఏదైనా అకాడమీలో చేరి ఆల్రెడీ ఉంటే అకాడమీలో ప్రిపేర్ అవుతారా, XYZ anywhere మీరు ఎక్కడ ప్రిపేర్ అవుతారు అనేది అది not a matter. But మీరు ఫిజికల్ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇందులో కూడా వచ్చేసి మనకు రెండు ఫేసెస్లో ఉంటాయి కదా, ఒకటి ఆంధ్ర సైడ్ తీసుకుంటే ఒకసారి, తెలంగాణ సైడ్ తీసుకుంటే ఒకసారి. అది ఆంధ్ర సైడ్ ముందు కండక్ట్ చేస్తారా లేదంటే తెలంగాణ సైడ్ ముందు కండక్ట్ చేస్తారా అనేది కన్ఫ్యూజన్ జనరల్గా. అది ఆర్మీ వాళ్ళు ఒక షెడ్యూల్ రిలీజ్ చేస్తారు, అతి త్వరలోనే మనకు ఆ షెడ్యూల్ గురించి మనకు తెలియగానే మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది అనమాట ఏవి ముందు జరుగుతాయి అనేసి. ఓకేనా? యాజ్ ఆఫ్ నో వచ్చేసి లాస్ట్ ఇయర్ ప్రకారం చూసుకుంటే గుంటూరు, వైజాగ్ ముందు జరిగాయి, తర్వాత వచ్చేసి మనకు తెలంగాణ జరిగాయి. మరి ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది కాస్త షెడ్యూల్ ఒకసారి వస్తే కానీ మనకు తెలియదు. ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే నేను మీకు తెలియజేస్తాను. ఓకేనా? సరే, ఇప్పుడు 16, 18 అంటే సార్ ఇది కట్ ఆఫ్ మార్క్సే 35 కదా సార్, కట్ ఆఫ్ మార్క్సే 35 కదా, మేము ఫెయిల్ అవుతాం కదా అంటే ఎగ్జాక్ట్లీ అవుతారు, కాదని కాదు. బట్ ఇక్కడ నార్మలైజేషన్ అనే ఒక సిస్టమ్ ఉంది, మనం గుర్తుంచుకోవాలి. నార్మలైజేషన్ అనే ఒక సిస్టమ్ ఉందండి. ఈ నార్మలైజేషన్ ద్వారా మీకు మార్కులు యాడ్ అవుతాయండి, గుర్తుంచుకోవాలి. లాస్ట్ ఇయర్ అగ్నివీర్కు సంబంధించిన దీని ప్రకారం చూస్తే నార్మలైజేషన్లో బాగా చక్కగానే మార్క్స్ యాడ్ అయినట్టు గమనించవచ్చు, గుర్తుంచుకోవచ్చు. అంటే ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది ఏమి రానోళ్ళు కూడా ఎగ్జామ్ పాస్ అయ్యారు. అంటే అబ్వియస్లీ అక్కడ మార్కులు యాడ్ అయ్యాయి, నార్మలైజేషన్ అనే ఒక సిస్టమ్ అక్కడ ఇంప్లిమెంట్ అయింది, మంచిగానే మార్క్స్ యాడ్ అయ్యాయి. అందుకే నేను చెప్తున్నానంటే 16 నుంచి 18 లేదంటే 15 మార్కులు అయినా పర్వాలేదు, 15 నుంచి 18 మార్కుల మధ్యలో ఎవరైతే ఉన్నారో రైట్, మంచి మేము ఇన్ని మార్కులు పెట్టాము కరెక్ట్గా అనుకుంటున్నారో మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ప్రశాంతంగా ఉండండి. రాదు అనే ఫీలింగ్ వద్దు, ఖచ్చితంగా మీకు నెంబర్ అనేది వస్తుంది. మీరు రన్నింగ్ అనేది ప్రిపేర్ అవ్వండి, ఎక్కడైనా సరే పర్లేదు, రన్నింగ్ అనేది ప్రిపరేషన్లో స్టార్టింగ్ చేసుకోండి, ఓకేనా. సో అది ఒక పాయింట్ అనమాట. నార్మలైజేషన్లో మార్క్స్ కలుస్తాయి కాబట్టి మీకు 30, 35కు అబోనే వెళ్ళిపోతాయండి, తక్కువకైతే రావు, అది మనం గుర్తుంచుకోండి. వెరాజ్ ఫైనల్ మెరిట్ అనేది కాస్త కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది ఫైనల్ మెరిట్లో, అది సెకండరీ. మనకు ఒకసారి ఈ యొక్క రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఫైనల్ మెరిట్ వాటి గురించి మనం చెప్పుకోవచ్చు, డిస్కస్ చేసుకోవచ్చు. దీని తర్వాత వచ్చేసి చూడండి, ఫిజికల్ టెస్ట్ ఎలాగో ఉంటుంది మనం చెప్పుకున్న 1:100లో. Adaptability test very very important. మీ మొబైల్తోనే మీరు అడాప్టబిలిటీ టెస్ట్ కూడా రాసుకోవాలని ఇంతవరకు మనకు సమాచారం, మొబైల్లోనే రాసుకోవాలి. సో ఈ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, అసలు తప్పు క్వశ్చన్స్ తప్పు ఆన్సర్లు ఏ విధంగా ఉంటాయి, రైట్. సో ఆ ఆన్సర్లకు మీరు లాజికల్గా ఏ విధంగా మీరు ఆన్సర్లు పెట్టాలి, అది సైకాలజీ అంటే అది నథింగ్ ఎల్స్, రైట్. సో ముందు ఆఫీసర్స్కు ఉండే, తర్వాత ఎయిర్ ఫోర్స్ వాళ్ళకు ఉంది, ఇప్పుడు ఆర్మీ వాళ్ళకు కూడా ఉంది, రైట్. ఇదేం పెద్ద కొత్త ఏం కాదు, బట్ ఆర్మీ అగ్నివీరులకు ఇది కొత్తగా మనం భావించవచ్చు, రైట్. సో క్వశ్చన్స్ ఎలా అటెంప్ట్ చేయాలి, క్వశ్చనర్ ఏ విధంగా ఉంటుంది చాలా క్లియర్గా నేను చక్కగా మీకు కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, రైట్. యూట్యూబ్లో కూడా ఒక మంచి క్లాస్ చెప్పడం జరుగుతుంది మీకు, ఓకే. సరే, తర్వాత మెడికల్ యాజ్ యూజువల్గా మెడికల్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఏది మనకు ఫైనల్ మెరిట్ రిజల్ట్స్ అనేది ఆ డేట్స్ అనేది ఇప్పుడు డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓవరాల్గా మీకు చెప్పబోయేది అంటే ఒకటి కట్ ఆఫ్, నార్మలైజేషన్ కలవడం వల్ల మీకు కట్ ఆఫ్ అంటే మీరు రాసిన మార్కులు చాలా తక్కువైనా కూడా అక్కడ మార్క్స్ కలుస్తాయి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, మీరు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ పాస్ అవుతారు, గుర్తుంచుకోవాల్సిన విషయం. రెండోది రిజల్ట్ వచ్చేసి మే 20 నుంచి 25 తారీఖు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ టైం లైన్ మనం చూసుకుంటే ఇంకా ఆ డేట్స్లోనే రావడం జరుగుతుంది కాబట్టి టెంటేటివ్గా ఈసారి కూడా ఆ డేట్స్లోనే మనకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మూడోది వచ్చేసి అతి ముఖ్యంగా ఇక్కడ లైక్ ఎలా చిరంజీవి అంటారు కదా, హౌస్ స్వీపింగ్ నో ఫెస్టివల్ అనేటివి. సో ముందుంది ఇళ్ళకి కానీ పండగ అయినట్టు కాదు, ముందుంది ముసళ్ళ పండగ. నిజంగానే అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుందండి, వెరీ డేంజరస్. డేంజరస్ అంటే భయపడాల్సిన అవసరం లేదు, బట్ ఈ టెస్ట్ పాస్ కాకపోతే నువ్వు మెయిన్ ఎగ్జామ్ రాసి ఫిజికల్ ప్రిపేర్ అయ్యి నీ టైం వేస్ట్ చేసుకొని అన్ని రకాలుగా డబ్బులు కట్టుకొని, రైట్. సో అంటే కోచింగ్ ట్రైనింగ్కు వీటికి అన్నింటికి డబ్బులు కట్టుకొని ఫిజికల్కి, దాని తర్వాత జస్ట్ సింపుల్గా ఈ యొక్క అడాప్టబిలిటీ టెస్ట్ ఫెయిల్ అయ్యామంటే మళ్ళీ ఇంటికి రావాల్సిందే, అది మనం గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకోండి, ఎటువంటి పరిస్థితుల్లో at no cost at any cost వచ్చేసి ఇక్కడ మనకు అడాప్టబిలిటీ టెస్ట్ ఫెయిల్ కాకూడదు, అది వేరే విషయం. అడాప్టబిలిటీ టెస్ట్ ఫెయిల్ కాకూడదు. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు ఎంఫసైజ్ చేసి చెప్తున్నాను సార్ అంటే చాలా మందికి అడాప్టబిలిటీ టెస్ట్ గురించి తెలియదండి, అందుకే నేను చెప్తున్నాను. చాలా చక్కగా మనకు నోటిఫికేషన్లో వివరించి చెప్పడం జరిగింది. అడాప్టబిలిటీ టెస్ట్ ఒకటి ఉంటుంది, సైకోమెట్రిక్ టెస్ట్ అంటారు, అది ఒకవేళ ఫెయిల్ అయితే ఇంటికి పంపిస్తామని చాలా చక్కగా చెప్పడం జరిగింది అనమాట. సో ఆ విషయము ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైతే పోటీ పరీక్షలు రాశారో ప్రతి ఒక్కరు గమనించవలసిందిగా కోరుతున్నా, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇంకా లేటర్ ఇప్పుడు ఎగ్జామ్స్ యొక్క టఫ్ వచ్చింది అని చాలామంది చెప్తున్నారు కదా, నార్మలైజేషన్ మార్క్స్ కలుస్తాయండి. నార్మలైజేషన్ ఉన్నది, అందుకే వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఎంతవరకు రాయగలుగుతారో అంతవరకు రాసుకొని ప్రాపర్గా ఉండండి, అంతే. వర్రీ అవ్వాల్సిన అవసరం లేదండి, రైట్? ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నార్మలైజేషన్లో టఫ్ వచ్చిందని మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా నార్మలైజేషన్లో మార్కులు వస్తాయి. నేను కూడా గమనించాను, ఫస్ట్ సెకండ్ డే బాగానే వచ్చింది, రైట్? సో థర్డ్ డే కాస్త డెప్త్ వెళ్ళారు, కాస్త కొంచెం వేరే డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగారు. సో వరీ అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఎవరికైతే ఖచ్చితంగా ఈ స్కోర్ పెడతారో ఖచ్చితంగా మీకు పాస్ అయ్యేదానికి అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే మళ్ళీ నెక్స్ట్ లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Adaptability test కోసం రెడీగా ఉండండి. ఇదిగిన ఫెయిల్ అయ్యారంటే మాత్రం ఖచ్చితంగా ఇంటికే, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఓకేనా friends? Thank you very much. జై హింద్.